ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే నాగపంచమి. మేషరాశి వారికి అఖండ రాజయోగం, చీకొట్టిన వారే కాళ్ళు మొక్కుతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారిని గమనించినట్లయితే వీరికి ఈ మాసం అంతా కూడా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థుల్లో ఈ ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తుంది. తరచూ చికాకు పడిపోవడం, మనశ్శాంతి లేకపోవడం, అలానే ఏదో ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇవన్నీ కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆటంకాలు కూడా అధికంగానే ఉంటాయి. ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అయితే ఇలాంటి ఫలితాల నుండి బయటపడడం కొరకు చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మానసికంగా అనుకూలంగా ఉండటం, పనులకు పడేటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. ఇంకా రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా చాలా వరకు కూడా ఈ మాసంలో ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. అంటే మీకు వ్యాపార పరంగా ఎవరైనా సప్లయర్స్ నుండి రావాల్సిన సరుకు సమయానికి రాకపోవడం, రాని బాకీలు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం, ఇటువంటివన్నీ కూడా అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో పార్ట్నర్లకి మీకు మధ్య అభిప్రాయ భేదాలు రావటం వల్ల వ్యక్తిగతంగా కూడా మీరు కొంచెం నిరుత్సాహపడే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా ప్రస్తుతం వ్యాపారం పైన దృష్టి పెట్టడం తప్ప నూతన ప్రారంభాలకు కానీ నూతన పెట్టుబడులకు కానీ వెళ్ళడానికి అస్సలు అనుకూలంగా లేదని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం బాగా అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా కోర్టులో సాగుతున్నటువంటి స్థల సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలకు ప్రభుత్వం నుండి రావాల్సిన గ్రాంట్లు, పర్మిషన్లు కూడా మంజూరు అవ్వటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం ఈ మాసంలో కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. విద్యార్థులకి గత మాసంలో ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల కొన్ని రోజులైతే వృధా అయి ఉంటాయి. దాని కొరకు మీరు ఇప్పుడు పెట్టుకున్నటువంటి టార్గెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అవ్వడానికి మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది.
అలానే విద్యార్థులకు ఆర్థికంగా కూడా ఈ సమయంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. మీకు జరిగేటువంటి పేమెంట్ల విషయంలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడవలసిన అవసరం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు గురుబలం అనేది అధికంగా ఉంది కాబట్టి కష్టమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. కానీ మీరు కష్టపడినట్లయితేనే దానికి తగ్గ ఫలితాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు కానీ ఏవైనా విద్యకు సంబంధించి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా మీరు అనుకున్న దానికంటే కొంచెం ముందు నుంచి ప్రారంభించుకోవడమే మంచిది. ఎలాంటి చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడినా కూడా మీరు అనుకున్న సమయానికి పూర్తి చేయడానికి అవుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా మీకు లాభం అనేది గడిస్తారని చెప్పుకోవచ్చు. రైతులకు మాత్రం రుణ ఒత్తిడి ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యవసాయ పరంగా కూడా కొంచెం మిశ్రమంగా పనులు ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువగానే ఉంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా అయితే మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ వ్యక్తిగత పరంగా మీ జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకప్పుడు మీరు ఉద్యోగాల కొరకు ఎవరి దగ్గరికైతే వెళ్తారో వారు మీకు ఉద్యోగం ఇవ్వకుండా తెలిసిన వారు అవమానించిన ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళ మీద పడి మరీ క్షమాపణలు కోరడం లేదా మీ సహాయాన్ని కోరే స్థితికి మీరు ఎదుగుతారని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా అయితే మీరు అనుకున్న దానికంటే మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వడం జరుగుతుంది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారు కూడా అంతే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగాల్లో మార్పు కొరకు ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి ప్రయత్నాలు కూడా అనుకున్న విధంగా ముందుకు సాగుతాయి. ఈ మాసంలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. విందు వినోదాల్లో, శుభకార్యాల్లో అధికంగా పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. రావు అనుకున్న డబ్బులు తిరిగి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఇన్వెస్ట్మెంట్లు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా ప్రణాళికలు వేసుకుని ఖర్చులు చేసుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక విషయంలో మాత్రం కొంచెం ఇబ్బంది ఉంటుంది. అంటే పెట్టుబడులు పెట్టడం వల్ల మీ రోజువారీ ఖర్చులు కొన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. అన్ని విధాలా కూడా అనుకూలమైన ఆర్థిక పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం చాలా వరకు ప్రశాంత వాతావరణం ఉంటుంది. అయితే ఎవరి జోలికి కూడా వెళ్ళకపోవడమే మంచిది. ఈ మాసంలో కొంతమంది వ్యక్తులతో మాట పట్టింపులు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చనువుగా కానీ సరదా సంభాషణలు కానీ దూరంగా ఉండటమే మంచిది. మీరు కొనుగోలు చేసిన స్థిరాస్తుల గురించి కానీ నూతన వస్తువుల గురించి కానీ దగ్గర బంధువులతో తప్ప ఎవరితోని కూడా ఎక్కువగా చర్చించవద్దు. నరదిష్టి, నరఘోష ప్రభావం అనేది మీకు ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది.
భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసుకున్నట్లయితే ఈ రాశులకు సంబంధించిన దంపతుల మధ్య వివాదాలు చాలా తక్కువగా ఉంటాయి. దంపతులు ఇద్దరు కూడా ఎప్పుడూ కుటుంబాన్ని అభివృద్ధి చేయడానికి ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. అలానే సంతాన విషయంలో కూడా అనుకూలంగానే ఉండబోతుంది. సంతానం ఆరోగ్యపరంగా పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం మీకు అద్భుతంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. రాజకీయ పరంగా ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించి మోసం చేసి లేదా మిమ్మల్ని బాధ పెట్టుంటారో అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో మీతో స్నేహం కొరకు మళ్ళీ మీ దగ్గరికి రావడం జరుగుతుంది. రాజకీయ పరంగా అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు కూడా అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆర్థిక పరంగా చేతిలో రూపాయి కూడా లేకుండా వచ్చిన వారు కోట్లకు పడగలెత్తే అవకాశం కనిపిస్తుంది. కళారంగ పరంగా అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఇష్టదైవ నామస్మరణ, అలానే ఏదైనా పని ప్రారంభించేటప్పుడు దైవాన్ని పూజించుకొని ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.